భారతం ఆది పర్వం భాగం డెబ్భై. అర్జునుని తీర్థయాత్ర. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, పాండవులు అలా నియమం విధించుకొని అక్కడ కాలం గడుపుతున్నారు. వారు తమ భుజబలం ద్వారా, అస్త్రకౌశలం ద్వారా ఒక్కొక్కరి చొప్పున రాజులందరినీ వశపరుచుకున్నారు. ద్రౌపది అందరికీ అనుకూలవతిగా ఉంది. ఆమెను పొందిన పాండవులు సంతుష్టులై సుఖంగా ఉన్నారు. ధర్మబద్ధంగా ప్రజలను పాలిస్తున్నారు. వారి ధార్మికత కారణంగా కురువంశీయులు పాపాలన్నీ నశించిపోసాగాయి. ఇలా ఉండగా ఓ రోజున కొందరు దొంగలు ఒక బ్రాహ్మణుని గోవులను దొంగిలించుకొని పారిపోయారు. అతని కోపం వచ్చింది. ఇంద్రప్రస్థానికి వచ్చి పాండవుల ఎదురు దీనంగా విలపించసాగాడు. అతడు వారితో, పాండవులారా, మీ రాజ్యంలో దుష్టులు క్షుద్రులు అయిన దొంగలు నా గోవుల్ని లాక్కొని బలవంతంగా తొలగిపోతున్నారు. మీరు తొందరగా వెళ్ళి వాటిని రక్షించండి. ప్రజల నుండి పన్నులు వసూలు చేసి వారిని రక్షించని రాజు నిస్సందేహంగా పాపాత్ముడే. నేను బ్రాహ్మణ్ణి, నా గోవుల్ని తస్కరించడం వల్ల నా ధర్మం నష్టమైపోతుంది. మీరు పూర్తిగా మీ శక్తిని చూపి ఈ సమయంలో నా గోవుల్ని రక్షించడం మీ కర్తవ్యము అని ప్రార్థించాడు. అర్జునుడు అతని దీనాలాపనలు విని అతని దక్కి ధైర్యం చెప్పాడు. కానీ అతనికి ఒక సమస్య ఏర్పడింది. ఆ సమయంలో ధర్మరాజు ద్రౌపదితో కలిసి ఉన్న ఇంటిలోనే అతని అస్త్రశస్త్రాలన్నీ ఉన్నాయి. నియమానుసారంగా అతను ఆ ఇంటికి వెళ్ళలేడు. ఒకవైపు కుటుంబ నియమం, మరొకవైపు బ్రాహ్మణు దీనాలాపం. అతడు గొప్ప విచికిత్సలో పడిపోయాడు. అతను ఆలోచించసాగాడు. బ్రాహ్మణుని గోధనాన్ని తెచ్చి ఇచ్చి అతని కన్నీరు తొడవడం నా నిశ్చిత కర్తవ్యం. నేను ఇప్పుడు తనను ఉపేక్షిస్తే రాజుకు అధర్మం కలుగుతుంది. మాకందరికీ నిందా పాపం కూడా కలుగుతాయి. మరొక వైపు నియమభంగం కలగడం వల్ల పాపం కలుగుతుంది. అరణ్యవాసం చేయాలి అయితే అయింది. నేను బ్రాహ్మణుని రక్షిస్తాను. ఏ ఆటంకం వచ్చినా సరే నియమభంగం చేయడం వల్ల ఎంత కఠినమైన ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సి వచ్చినా, చివరికి ప్రాణాలే పోయినా ఈ దీనుడైన బ్రాహ్మణుని రక్షించడం నా విధి. అది నా ప్రాణాలు కాపాడుకోవడం కంటే మిక్కిలి ఉత్తమమైంది. ఇలా నిర్ణయించుకున్న అర్జునుడు నిస్సంకోచంగా యుధిష్ఠిరుని ఇంట్లోకి వెళ్ళాడు. రాజు యొక్క అనుమతి తీసుకుని ధనుర్బాణాలు తెచ్చుకొని బ్రాహ్మణునితో, బ్రాహ్మణోత్తమ త్వరగా నడు, ఆ దొంగలు ఇప్పటికీ ఎక్కువ దూరం వెళ్ళి ఉండరు, వారి నుండి గోవుల్ని రక్షించుకుందాం అన్నాడు. కొద్దిసేపటిగా అతడు బాణవర్షం కురిపించి దొంగల్ని చంపి గోధనాన్ని బ్రాహ్మణుడికి అప్పగించాడు. నగరవాసులందరూ అతన్ని ప్రదర్శి ప్రశంసించారు. కురువంశీయులు అతన్ని అభినందించారు. అతడు యుధిష్ఠిరుని దగ్గరికి వెళ్ళి, అన్నయ్య, నేను మీ ఏకాంత గృహానికి వెళ్ళి నియమాన్ని ఉల్లంఘించాను కనుక పన్నెండేళ్ల పాటు వనవాసం చేయడానికి నాకు అనుమతి ఇవ్వండి, మన మధ్య అలాంటి నియమం ఉంది కదా అని అడిగాడు. హఠాత్తుగా అర్జునుడు ఆ మాట విని యుధిష్ఠిరుడికి దుఃఖం కలిగింది. వ్యాకులపడుతూ అతడు అర్జునుడితో, నాయన, నా మాట మన్నించేటట్లయితే నేను చెప్పింది విను. నీవు నియమభంగం చేసినా నేను దాన్ని క్షమిస్తున్నాను. నా మనసులో దాని గురించి కొంచెం బాధ కూడా లేదు. నీవు చాలా మంచి పని చేశావు. పెదనాన్న గారి భార్యతో ఉండగా చిన్నవాడు అక్కడికి వెళ్ళడం తప్పు కాదు. పెద్దన్న గారి భార్యతో ఉండగా చిన్నవాడు అక్కడికి వెళ్ళడం తప్పు కాదు.
నాకు ఏ ఎలాంటి అవమానము జరగలేదు, ధర్మలోపము కలగలేదు, నీకు వనవాసం చేయాల్సిన అవసరమే లేదు అన్నాడు. అర్జునుడు వెంటనే ధర్మపాలనలో మిష పనికిరాదని మీరే చెప్తూ ఉంటారు కదా, నేను నా ఆయుధం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నా సత్యప్రతిజ్ఞను నేను ఎప్పుడూ ఉల్లంఘించను అన్నాడు. అర్జునుడు వనవాస దీక్ష తీసుకుని పన్నెండేళ్ల పాటు వనవాసం చేయడానికి వెళ్ళాడు. అర్జున్తో పాటు అనేక వేద వేదాంగవేత్తలు, ఆధ్యాత్మిక చింతకులు, భగవద్భక్తులు, నివిరాగులైన బ్రాహ్మణులు, కథకులు, వానప్రస్థులు, భిక్షాటులు మొదలైన వారందరూ కూడా ప్రయాణమయ్యారు. మధ్య మధ్యలో కథలు నడుస్తూ ఉన్నాయి. వారు ఆ విధంగా వందల కొద్దీ అడవులు, సరోవరాలు, నదులు, పుణ్యతీర్థాలు, దేశాలు, సముద్రాలు చూశారు. చివరికి హరిద్వారం చేరి అక్కడ కొన్నాళ్ళు బస చేశారు. బ్రాహ్మణులు అక్కడక్కడ అగ్నిహోత్రాలు ఏర్పాటుగా ఇచ్చారు. గంభీరమైన స్వాహాకారాలతో అడవి ప్రతిధ్వనించింది. ఒకరోజు అర్జునుడు స్నానం కోసం గంగలో దిగాడు. అక్కడ తర్పణాలు చేసి హోమకార్యాలు నిర్వర్తించబోతూ ఉంటే నాగకన్య ఉలూపి కామాసక్తురాలై అతన్ని హోమాగ్ని వెలుగుతూ ఉండడం చూసి అగ్నిహోత్రం రక్షించి ఉలూపిని, సుందరి నీవెవరు, నీవింత సాహసం చేసి నన్ను ఏ ప్రాంతానికి తీసుకొచ్చావని అడిగాడు. ఉలూపి, నేను ఐరావత వంశానికి చెందిన కౌరవ్యనాగుని కుమారిని ఉలూపిని. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీరు తప్ప నాకు వేరే గతి లేదు, మీరు నా కోరిక తీర్చి నన్ను స్వీకరించండి అని చెప్పి వేడుకుంది. అర్జునుడు, దేవి, నేను యుధిష్ఠిర ఆజ్ఞపై పన్నెండేళ్లు బ్రహ్మచర్యాన్ని స్వీకరించాను. నేను స్వతంత్రుడిని కాను. నేను నిన్ను ఆనందింపజేయాలని అనుకుంటున్నాను, కానీ ఇంతవరకు అసత్యమాడలేదు. నాకు అసత్యలోపం ధర్మలోపం కలగకుండా ఉండేలా నీవే చేయి అన్నాడు. ఉలూపి, మీరు ద్రౌపది పట్ల చేసుకున్న నియమం నేను ఎరుగుదును, కానీ ఆ నియమం ద్రౌపదితో పాటు ధర్మాచరణ చేయడానికే. ఈ లోకంలో నాతో ఉండే ఆ ధర్మాచరణకు లోపం రాదు. పైగా ఆర్తరక్షణ పరమధర్మం కదా. నేను ఆర్తురాలని నీ ఎదుట విలపిస్తున్నాను. నీవు నా కోరిక తీర్చకపోతే నేను మరణిస్తాను. నా ప్రాణాలు రక్షించడం వల్ల నీకు ధర్మలోపం కలగదు, ఆర్తరక్షణ కూడా పుణ్యం కలుగుతుంది. నీవు నాకు ప్రాణదానం చేసి ధర్మం మూటగట్టుకో అంది. అర్జునుడు ఉలూపికి ప్రాణరక్షణ చేయడం ధర్మమని భావించి ఆమె కోరిక తీర్చి రాత్రంతా అక్కడే ఉన్నాడు. మరుసటి రోజు అక్కడి నుంచి బయటపడి హరిద్వారానికి వచ్చాడు. వచ్చేసే లోపల ఉలూపి అతనికి ఏ జలచర ప్రాణం వల్ల భయం ఉందని, అవన్నీ అతని ఆధీనంలో ఉంటాయని ఉండదని అవన్నీ అతని ఆధీనంలో ఉంటాయని వరం ఇచ్చింది. అర్జునుడు అక్కడ జరిగిందంతా బ్రాహ్మణులకు చెప్పాడు. వారు హిమవత్ పర్వత ప్రాంతాలకు వెళ్ళారు. అగస్త్యవటం, వశిష్ఠ పర్వతం, భృగుతుంగం మొదలైన పుణ్యతీర్థాల్లో స్నానం చేస్తూ ఋషులు దర్శిస్తూ తిరగసాగారు. వారు అనేక గోవులు దానం చేసి అంగవంగ కళింగాది దేశాలను తీర్థాలను దర్శించారు. అర్జున్తో ఉన్న కొంతమంది బ్రాహ్మణులు కళింగ దేశ సరిహద్దుల నుండి అతని వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. అప్పుడు అర్జునుడు మహేంద్ర పర్వత సమీపంలోని సముద్ర తీరంలో సంచరిస్తూ మణిపురం చేరుకున్నాడు. అక్కడ రాజు చిత్రవాహనుడు చాలా ధర్మాత్ముడు. అతని కుమార్తె చిత్రాంగద అందగత్తె. ఒకరోజు అర్జునుడి దృష్టి ఆమె మీద పడింది. ఆమె ఆ దేశపు రాకుమారిని తెలుసుకున్న అర్జునుడు చిత్రవాహను వద్దకు వెళ్ళి, రాజా, నేను కులీనుడైన క్షత్రియుడిని, నాకు మీ కుమార్తెనిచ్చి పెళ్లి చేయండి అని అడిగాడు. చిత్రవాహనుడు అడిగితే తాను పాండుపుత్రుడైన అర్జునుడిని అని చెప్పాడు.
చిత్రవాహనుడు, వీరుడా, మా పూర్వంలో ప్రభంజనుడే రాజు ఒకడు ఉండేవాడు. అతడు సంతానం లేని కారణంగా ఉగ్రమైన తపస్సు చేసి దేవాదేవుడైన మహాదేవుని ప్రసన్నం చేసుకున్నాడు. అతను మీ వంశంలో అందరికీ ఒక్కొక్కరే కలుగుతారని వరమిచ్చాడు. అప్పటి నుండి మా వంశంలో అలాగే జరుగుతూ వస్తుంది. నాకు ఒక్కతే కూతురు ఉంది. ఆమె నేను కొడుకుగా భావించుకుంటున్నాను. పుత్రికా ధర్మాన్ని అనుసరించి ఆమె నీకు వివాహం చేస్తాను, కానీ ఆమెకు పుట్టిన పుత్రుడు నాకు దత్తపుత్రుడు అవుతాడు, నాకు వంశ ప్రవర్తకుడు అవుతాడు అని చెప్పాడు. అర్జునుడు అతని నియమానికి అంగీకరించాడు. శాస్త్రోక్తంగా వివాహం జరిగింది. పుత్రుడు కలిగాక అర్జునుడు రాజు యొక్క అనుమతితో తిరిగి తీర్థయాత్రకు బయలుదేరాడు. వీరవరుడైన అర్జునుడు అక్కడి నుండి బయలుదేరి సముద్ర తీరాన ఉన్న అగస్త్య తీరం, సౌభద్ర తీరం, పౌలోమ తీర్థం, కారందమ తీర్థం, భారద్వాజ తీర్థాలకు వెళ్ళాడు. ఆ తీర్థాల్లోని దగ్గరలో ఋషులకి మునులు వాటిలో స్నానాలు చేసేవారు కాదు. అర్జునుడు సౌభద్ర తీరంలో స్నానం చేశాడు. అందులో ముసలి అతను కాలు పట్టుకోగా దాన్ని అతను ఎత్తి పైకి లాగాడు. అప్పుడు ఒక విచిత్రం జరిగింది. ఆ ముసలి అందమైన అప్సరసలా మారిపోయింది. అర్జునుడు ఆమెను అడిగితే ఆమె వృత్తాంతం చెప్పింది. నేను కుబేరు ఇష్టాలని వర్గ అనే అప్సరసని. ఒకసారి నేను నా నలుగురు జల్లుతో కలిసి కుబేరుని సన్నిధికి వెళ్ళాను. దారిలో ఒక మునీశ్వరుడు తపస్సుకు విఘ్నం కలిగించుకున్నాం. ఆ తాపసి మనసులో కామోదయం కాలేదు, కానీ కోపం వచ్చి మాకు శాపం ఇచ్చాడు. మీరు ఐదుగురు మొసళ్ళుగా మారి వందేళ్ల వరకు నీటిలో ఉండండి అని శాపం ఇచ్చాడు. నారద మహర్షి ఈ విషయం తెలుసుకొని మమ్మల్ని ఓదార్చి పాండుపుత్రుడు అర్జునుడు వచ్చిన కొద్ది రోజుల్లోనే మిమ్మల్ని ఉద్ధరిస్తాడని చెప్పాడు. మేము ఈ తీర్థాల్లో మొసళ్ళమై ఉన్నాం, మీరు మమ్మల్ని ఉద్ధరించారు, నా నలుగురు చెల్లెళ్ళు కూడా ఉద్ధరించండి అని అడిగింది. ఉలూపి ఇచ్చిన వరం కారణంగా అర్జునుడికి జలాచరాల వలన ఏమీ భయం లేదు. అతను అప్సరసలందరినీ ఉద్ధరించాడు. అతని వలన సర్వతీర్థాలు ఏ ఆటంకం లేని అయ్యాయి. అక్కడి నుండి వచ్చాక మళ్ళీ ఒకసారి అర్జునుడు మణిపూర్ నగరం వెళ్ళాడు. చిత్రాంగద కొడుక్కి బభ్రువాహనుడు అని పేరు పెట్టారు. అర్జునుడు ఆ పుత్రుని తీసుకొని చిత్రవాహనుడికి ఇచ్చేశాడు. ఆ రీతిగా అతను పెట్టిన నియమాన్ని పూర్తి చేశాడు. కొడుకును పెంచడం కోసం చిత్రాంగద అక్కడే ఉండాల్సిన అవసరం చెప్పి రాజసూయాగం చేసినప్పుడు తండ్రితో కలిసి ఇంద్రప్రస్థ రావచ్చునని ఆమె ఓదార్చి తిరిగి తీర్థయాత్రలు చేస్తూ గోకర్ణ క్షేత్రం వెళ్ళాడు. దక్షిణ సముద్రానికి ఉత్తర తీరానికి ఆ తీర్థాలన్నీ సేవించి అర్జునుడు పశ్చిమ తీర్థాన్ని ఉన్న తీర్థాలకు బయలుదేరాడు. అర్జునుడు ప్రభాస్ తీర్థం చేరుకునేసరికి శ్రీకృష్ణ భగవానునికి అతను రాక గురించిన సమాచారం తెలిసింది. వెంటనే అతను తనకు పరమమిత్రుడైన అర్జునుడు కలుసుకోవడానికి ప్రభాస క్షేత్రానికి వచ్చాడు. నరనారాయణుల సమాగమంతో ఆనందం వెలువెత్తింది. వారు పరస్పరం ఆలింగనం చేసుకున్నారు. కుశల ప్రశ్నలు, తీర్థయాత్రలు, దానికి కారణం, ఈ విషయాల గురించి సవిస్తరంగా మాట్లాడుకున్నారు. కొంతకాలం తర్వాత ఇరుమిత్రులు రైవతక పర్వతానికి వెళ్ళారు. అక్కడ శ్రీకృష్ణ సేవకులు ముందుగానే అన్నపానాలకి, నిద్రించడానికి, విహరించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. అక్కడ శ్రీకృష్ణ భగవాన్ పక్షాన అర్జునుడికి రాజోచితమైన గౌరవాలు, రకరకాల వినోదాలు చేయబడ్డాయి. రాత్రి పడుకునే సమయంలో అర్జునుడు తన యాత్రా విశేషాల గురించి వినిపిస్తూ ఉండేవాడు. అక్కడి నుండి రథం ఎక్కి ఇద్దరు ద్వారకకు వెళ్ళారు. అర్జునుడి గౌరవార్థం ద్వారకా నగరంలో ఉద్యానవనాలు, భవనాలు, మార్గాలు అన్నీ అలంకరింపబడ్డాయి. యదువంశీయులందరూ మిక్కిలి ఉత్సాహంతో అర్జునుడికి స్వాగత సత్కారాలు చేశారు. తమ స్థాయి, పదవులు, యోగ్యతను బట్టి అతన్ని అభినందించారు. ద్వారకా నగరంలో శ్రీకృష్ణుడు శ్రీమందిరంలో అతడు ఉన్నాడు. ఇద్దరూ రాత్రులందు కలిసే పడుకునేవారు.